Hero Naga Chaitanya, heroine Samantha జీవితం తెరిచిన పుస్తకమే. హీరో naga chaitanya samantha ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. naga chaitanya samantha 2017లో వివాహం చేసుకున్నారు. అయితే కొన్నాళ్ళకే ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఈ జంట అక్టోబర్ 2021లో విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇండస్ట్రీలో బెస్ట్ జోడీగా ఉంటారనుకునే లోపే వీరు విడిపోయారు. పెళ్లైన కొన్నాళ్ళకే వీరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. వీరి మధ్య విభేదాలు రావడంతో విడాకులు తీసుకుని ఎవరి జీవితాన్ని వారు కొనసాగిస్తున్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి samantha ది తప్పంటే లేదు naga chaitanyది తప్పని సోషల్ మీడియా వేదికగా యుద్ధం చేశారు. విడాకులపై naga chaitanya ఎప్పుడూ మాట్లాడిందే లేదు. కానీ samantha మాత్రం తన సినిమాల విడుదల సమయంలో పరోక్షంగా విడాకులపై స్పందిస్తూ వస్తున్నారు. వారిద్దరూ తిరిగి కలిస్తే చాలా బాగుంటుందని అభిమానులు కోరుకుంటున్నారు. samanthaతో విడాకుల తర్వాత naga chaitanya శోభితతో రిలేషన్ లో ఉన్నాడు. naga chaitanya శోభితతో ఉన్న బంధాన్ని పెళ్లిగా మార్చుకున్నాడు కూడా. ఈ క్రమంలోనే సైలెంట్ గా శోభితను రెండో వివాహం చేసుకున్నాడు. samantha ప్రస్తుతం ఒంటరిగా ఉంటున్నారు. పెళ్లి తర్వాత ఎవరి జీవితాలు వారు జీవిస్తున్నారు. అయితే వీరిద్దరికి సంబంధించిన ఒక వార్త నెట్టింట Viral గా మారింది. samantha naga chaitanya కలిసి ఉన్నప్పుడు ఓ కుక్కను ప్రేమగా పెంచుకున్నారట. దాని పేరు హ్యాష్. samantha naga chaitanya విడాకుల తర్వాత హ్యాష్ ఎవరి దగ్గర ఉంటుందనే ప్రశ్న ఉత్పన్నమైంది. అయితే హ్యాష్ naga chaitanya దగ్గర ఎక్కువగా కనిపించింది. దీంతో samantha హ్యాష్ ను వదిలేసిందని అంతా భావించారు. ఇటీవల శోభితతో హ్యాష్ కనిపించింది. తాజాగా హ్యాష్ samanthaతో కూడా దర్శనమిచ్చింది. ఈ క్రమంలో శోభిత ఈ మధ్యనే హ్యాష్ తో ఇన్స్టాగ్రామ్ లో ఫోటోలు పెట్టింది. పచ్చగా ఉండాలి అంటే నీళ్లు పోయాలనే క్యాప్షన్ కూడా పెట్టింది. samantha పక్కన హ్యాష్ కూర్చొని ఎంతో ప్రేమగా కనిపించింది. అయితే దీనికి సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట Viral గా మారాయి. మరి హ్యాష్ samantha దగ్గర ఉన్నట్ట శోభిత దగ్గర ఉన్నట్ట అని అర్థం కాక అభిమానులు తికమక పడుతున్నారు. ఇంతకు మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.